హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ వీడియోను స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు గురువారం కదండి. మనం మన బాబాని ఎక్కువగా పూజించే గురువారం రోజు. అంతేకాకుండా ఈరోజు మనకు ఈ సంవత్సరానికి ఆఖరి గురువారం కూడా. అంతేకాదండి, ఈ రోజుకు ఒక స్పెషల్ కూడా ఉంది. అదేంటంటే ఈరోజు మనం 26 కదా, కాబట్టి ఈ 26వ తేదీ గురువారం 888 మ్యాజిక్ డే అని మనకు కలిసి వచ్చిందనమాట. నెలలో ఏదో ఒక మనకి ఏంజల్ నెంబర్ అనేది వస్తూ ఉంటుంది. దానికి సంబంధించి ఆ రోజు చేసిన ఏదైనా ఒక విషయాలను, ఒక కోరికని మనం కోరుకున్న ఆ యొక్క పరిహారాలు చేసిన మనకు మంచి ఫలితం కలిగి మనకు జరిగింది జరిగినట్టు జరుగుతుంది. అంటే కోరింది కోరినట్టుగా జరుగుతుంది. ఈ సంవత్సరానికి ఆఖరి ఏంజల్ డే అని చెప్పుకోవచ్చు, గురువారం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎలా అంటే మనకు 26 డేట్ అండి. ఈ 26ను కూడితే మనకు 8 వస్తుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం 2024 అది కూడినా కానీ మనకు 8 వస్తుంది. అదే విధానంగా మనం 8 గంటల సమయంలో చేయాల్సిన ఒక పని అనేది ముఖ్యంగా చేయాలి. దీనికి సంబంధించి ఈ 888 ఏంజల్ అనేది కూడా మనం పరిగణించబడింది అనమాట. ఈ 8 అనే ఒక నెంబరు చాలా పవర్ఫుల్ అండి. చాలా పవర్ఫుల్గా మనకి వర్కౌట్ అవుతుందన్నమాట. అంతేకాకుండా ఈ 888 మ్యాజిక్ డే ఇట్లాంటి రోజుల్లో ఈ ప్రపంచ శక్తి, ఈ విశ్వశక్తి ఎక్కువగా యాక్టివ్గా ఉంటుంది. ఏది కోరుకున్నా కానీ అందించే ఒక పాజిటివిటీ అనేది తీసుకొస్తుంది. కాబట్టి ఈ ఏంజల్ డే రోజున రాత్రి 8 గంటల నుంచి 8 గంటల 59 నిమిషాలలోగా ఈ గంట సమయంలో మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం అనేది, ఆ పరిహారం చేసినప్పుడు మనకు ముఖ్యంగా ధనం అనేది విపరీత ఆకర్షణీయంగా మనకు వస్తుందన్నమాట. సంపద అనేది ఎక్కువగా పెరుగుతుంది, మనకు ఎక్కువ డబ్బు చేరుతుంది. ఇక ఏం చేయాలి, ఎలా చేయాలనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసుకున్నట్లయితే, వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరి కొంతమంది భక్తులకు షేర్ చేయండి. తప్పకుండా మీరు చూసింది కాకుండా ఇంకొంతమందిని షేర్ చేయండి. వాళ్ళు కూడా నలుగురు బాగుంటారు. అందరు బాగుంటే మనం కూడా బాగుంటాం. కాబట్టి తప్పకుండా షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఈ 888 మ్యాజిక్ డే రోజున మనం చేయాల్సిన అది రాత్రి 8 గంటల నుంచి 8 గంటల 59 నిమిషాల్లోగా ఈ సమయం చాలా పవర్ఫుల్ అండి. ఈ 888 మ్యాజిక్ డే అనే కాకుండా మనకి ఈ సమయంలో ఈరోజు గురువారం కాబట్టి మనకు గురు హోర అనేది కూడా 8 నుంచి 9 గంటల సమయంలో ఉంది. ఆ సమయంలో మనం ఏది చేసినా అంటే ఒక డబ్బులు అది ఒక 10 రూపాయలు అయ్యే అవకాశం అయితే మనకు కలిసి వస్తాయి. అదేవిధంగా ఒక పని చేసిన సక్సెస్ అవ్వాలని తప్పకుండా సక్సెస్ అయితే తీరుతుందన్నమాట. అంత పవర్ఫుల్ గురుహోర సమయంలో ఈ యొక్క పని చేయండి. అంతేకాకుండా 888కి సంబంధించి 8 గంటల నుంచి 8 గంటల 59 2 నిమిషాలు కలిసి వచ్చాయి. అంటే అంతేకాకుండా గురువారం అనేది మన కుబేరుడు కూడా ఎక్కువగా పూజిస్తూ ఉంటాం అన్నమాట. కుబేర దినం అని కూడా చెప్పుకోవచ్చు. కుబేరుడు తనానికి అధిపతి, మొత్తానికి కలిసి వచ్చింది కాబట్టి ఈ యొక్క పరిహారం చేసినప్పుడు మనకు సూపర్ పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. ఇక ఏం చేయాలంటే మీరు 8 గంటల నుంచి 8 గంటల 59 నిమిషాలలోగా ఈ యొక్క పని చేయాలన్నా కదా, ఒక గ్లాస్ తీసుకోండి. అది స్టీల్ గ్లాస్ అయినా ఇంకా ట్రాన్స్పరెంట్గా ఉంటే గాజు గ్లాస్ అయితే బెటర్ అండి. గాజు గ్లాసులు ఉంటే ఓకే, మట్టి గ్లాస్ ఉన్నా ఓకే, కానీ సిరామిక్ కప్పులు కానీ అవి మాత్రం వద్దు. గాజు గ్లాస్ బెటర్, లేదంటే మట్టినైనా స్టీల్దైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక గ్లాస్ నిండా వాటర్ అనేది తీసుకోండి. సగంకి ఎక్కువ కొంచెం తీసుకున్నా సరిపోతుంది. 3 పావులంతో తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మంచినీళ్ళు పట్టుకున్న తర్వాత ఏ దిశకైనా సరే కూర్చోండి, లేదా ఒక టేబుల్ ఉంటే టేబుల్ మీద పెట్టుకోవచ్చు, చేసుకోవచ్చు అనమాట. మనకి గ్లాసు నీళ్ళు అక్కడ పెట్టాము. దీనికి తోడుగా ఏం కావాలంటే 8 1 రూపీ కాయిన్స్, 1 రూపీ కాయిన్స్ కావాలి. ఎందువల్లంటే 8 Angel డే అనేది మనం చేస్తున్నాము. 8కి చాలా ప్రాధాన్యత ఉందండి. 8 అంటే అష్టవారాహి, అష్ట దిక్కులు, అష్ట పూజలు, ఇలా మనకు అష్ట అనేది అష్టలక్ష్ములు, ఇలాగా మనకు అష్ట అనేది చాలా ప్రాముఖ్యత గల ఒక నెంబర్ అని చెప్పుకోవచ్చు. ఇంకా దైవిక పరంగా చూసుకున్నట్లయితే అష్ట అనే దానికి మనకు ఈరోజు మొత్తానికి చాలా మంచిగా కలిసి వచ్చిన రోజు కాబట్టి 8 నాణ్యాలు, 1 రూపీ నాణ్యాలు కాయిన్స్ అనేది తీసుకోండి. అంటే ఒక 5 రూపాయలు, 2 రూపీస్, ఒక 1 రూపీ అలా కాకుండా అన్ని 1 రూపీస్ అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత వాటిని నీట్గా కడిగి పెట్టేసి మీరు ఒక్కొక్క కాయిన్, ఒక్కొక్క కాయిన్ తీసుకొని ఆ వాటర్లో వేయాలి. ఎలా ఇస్తారంటే ధనం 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 వసి వసి వసి, ధనం ధనం వసి వసి, ధనం ధనం వసి వసి అంటూ ఒక్కొక్క కాయిన్ అందులో వేయాలి. ధనం వసి వసి అంటే మనకు ధనం వశం కావాలి అన్నట్టుగా 8 కాయిన్స్ 8 సార్లు అని చెప్పి ఆ కాయిన్స్ వాటర్లో వేయండి. ఇప్పుడు మీ ఇంటి హాల్ ఏదైతే ఉందో ఆ హాల్లో ఎక్కడైనా సరే కబోర్డ్లోను ఓపెన్గా ఉంటే మూత ఏం పెట్టకూడదు. కబోర్డ్లో పిల్లలు దొర్లించకుండా ఏదైనా ఎత్తు ప్రదేశంలో కబోర్డ్లు అనేది పెట్టేసుకోండి. హాల్లో ఎక్కడైనా మీకు ఈజీగా ఉన్న కాడ రాత్రి అంతా అలాగే ఉంచండి. ఇంకా కావాలంటే మనకు డబ్బు పరంగా చేసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెం పచ్చకర్పూరం వేసుకోవచ్చు, చిటికెడు పసుపు వేసుకోవచ్చు, లేదంటే ఒక జవ్వాది ఉంటే జవ్వాది వేసుకోవచ్చు, కొంచెం పన్నీరు పోసుకోవచ్చు, రోజు వాటర్ అయినా సరే మన దగ్గర ఏది ఉన్నా సరే వాసన వస్తువులు అనేది ఉంటే ఆ వస్తువులను కూడా వేసుకోవచ్చు. ఇలా మహాలక్ష్మీదేవి ఎక్కువగా వశమయ్యే ఆ సువాసన భరితమైన వస్తువులు అనేది వేసి అలాగే ఉంచేసేయండి. తెల్లవారాక స్నానం చేసి ఆ డబ్బులన్నింటినీ కూడా మీరు చక్కగా తీసుకొని పెట్టుకోండి. వాటర్ మాత్రం బాగా ఆ తమలపాకైన చేతిలో మీ అన్ని మూలలో అన్ని గదులలో చక్కగా చల్లుకోండి వాటర్ని. డబ్బులు ఉన్నాయి కదా, అవి మీరు ఖర్చు పెట్టకుండా పూజ గదులైనా పెట్టుకోవచ్చు, లేదంటే బీరువాలైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఉండిలో ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు గుండీలో కూడా వేసేయచ్చు మొత్తం. ఇలా చేసి చూడండి. 888 మ్యాజిక్ డే రోజు 8 సార్లు ఆ డబ్బును నీళ్ళల్లో ధనం వసి వసని ధనం ధనం వసి వసని వేసిన ఆ యొక్క ఫలితం అనేది మీకు విపరీతమైన డబ్బు అనేది చేయబోతుంది. తప్పకుండా ప్రయత్నించి చూడండి. ఈ యొక్క 888 మ్యాజిక్ డే రోజున ఈ చిన్న విషయం చేసి మీరు మంచి లాభం పొందాలి, బాగా ధనవంతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖుర భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి విషయం. ఇంకా దీనికి ఎలాంటి రూల్స్ అనేది లేదండి. నాన్ వెజ్ తినేసాం లేదా పీరియడ్స్ టైము అలాంటిది ఏమీ పాటించాల్సిన అవసరం లేదు. చక్కగా స్నానం చేసి పరిహారం అనేది చేసుకోవచ్చు. కానీ సమయం మాత్రం చాలా ముఖ్యం. సాయంత్రం 8 గంటల నుంచి 8 గంటల 59 నిమిషాల లోపు చేసుకోండి. మనకు 8 అయిపోయే టైము. అంతేకాకుండా ఆ సమయంలో గురుహోర చాలా పవర్ఫుల్ సమయం అని చెప్పుకోవచ్చు. ఏది కోరితే అది తప్పకుండా నెరవేరే తీరుతుంది. కంపల్సరీ నమ్మకంతో చేసుకోండి. అన్ని.